హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లు, దాంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్న వారికి ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో నాలుగు పథకాలకు సంబంధించి ప్రభుత్వం అయితే డబ్బులు అనేది విడుదల చేస్తామంది కదా. ఏ తేదీ నుంచి జమ అవుతుంది? ఇప్పటికే రాష్ట్రంలో ఆసరా చేయూత పెన్షన్లు అనేది మనకు జనవరి అయితే వచ్చింది. ఇప్పటివరకు ఎన్ని జిల్లాల్లో పెన్షన్ అనేది అందించారు? ఆ ప్రభుత్వం చెప్పినట్టుగా నాలుగు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా ఆరు వేల పదహారు రూపాయలు అనేది ఎప్పుడు అందించబోతున్నారు? సో ఈ రోజు ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి ఊహించని శుభవార్త అయితే అందించారండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి. మొదటిసారిగా నా ఛానల్ వస్తే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఊహించని శుభవార్త, నాలుగు పథకాలకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి ఎట్టకేలకు ఏదైతే ఆ కొడంగల్ నియోజకవర్గం చందమర్లలో గ్రామానికి సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ అయితే పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ నాలుగు పథకాలు అయితే వచ్చాయన్నమాట. సో ఇందులో ప్రభుత్వం చెప్పింది ఏంటంటే, సో మొత్తం మీద రాష్ట్రంలో దాదాపు ఆరు వందల రెండు గ్రామాలను అయితే సెలెక్ట్ చేయడం జరిగిందనమాట. అది ఎలా అంటే ఆ నాలుగు పథకాలకు సంబంధించి మొదటగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి, కొత్త రేషన్ కార్డులు అంటే చాలా మంది ఎదురు చూస్తున్నారు. దాదాపు పది పదిహేను సంవత్సరాల కాంచి రాలేదు. సో వీరికి సంబంధించి ఇటీవల కాలంలో ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నవారు, దాంతోపాటు ఈ నెల ఇరవై ఒకటి తారీఖున పేర్లు అయితే చదివి వినిపించడం జరిగింది కదా. సో వారిలో కొన్ని పేర్లు అయితే అనర్హులు వచ్చాయని చెప్పేసి ఆ లిస్ట్ అనేది సర్వే కూడా కొన్ని గ్రామాల్లో అయితే చేయడం జరిగింది అనమాట. సో ఇవి ఈరోజు ఇరవై ఆరు తారీఖు జెండా పండుగ సందర్భంగా రాష్ట్రంలో ప్రతి గ్రామంలో అయితే ఆ పేర్ల లిస్ట్ కావచ్చు ఇలాంటివి అయితే జరగలేదు. కానీ కొన్ని గ్రామాల్లో మాత్రం అయితే జరిగిందనమాట. అంటే ప్రతి మండలానికి ఏం చేస్తారంటే ఒక గ్రామాన్ని అయితే ఎంపిక చేశారు. ఆ గ్రామానికి సంబంధించి నాలుగు పథకాలు వచ్చాయన్నమాట ఇలా. సో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఒక గ్రామాన్ని నాలుగు పథకాలు వచ్చినాయంటే అందరూ అయితే ఉంటారు. కానీ మిగతా వారి పరిస్థితి ఏందని చెప్పేసి అడుగుతున్నారు. కాబట్టి అసలు పథకాలు ప్రారంభమైందా లేదని చెప్పి చాలామంది డౌట్ పడుతున్నారు. పథకాలు అయితే ఎట్టకేలకైతే ప్రారంభించడం జరిగిందండి. కొత్త రేషన్ కార్డులు అయితే అందిస్తున్నారు. ఇప్పుడు ఎంత ఇచ్చబోతున్నారంటే నలభై లక్షల కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వనున్నారండి. సో ఎప్పటి నుంచి జారీ చేస్తారు? సన్న బియ్యం ఇస్తారు కదా, మరి ఫిబ్రవరిలో ఇస్తారా మార్చిలో ఇస్తారా అంటే ఫిబ్రవరి ఎండింగ్ వరకు అయితే ఇచ్చే ఛాన్స్ ఉంది. ఇక కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం చెప్పింది అంటే కొత్తగా ప్రత్యేక సాఫ్ట్వేర్ అయితే తీసుకురాబోతున్నారు. ఇప్పటికే చాలామంది అప్లికేషన్లు అయితే చేసుకున్నారనమాట. మాకు అర్హులు ఉన్నా కూడా ఇవ్వలేదని చెప్పి చెప్పడంతో ఇక ఇవి ఆసరా పెన్షన్లకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రభుత్వం ఆధార్ కార్డును మాదిరిగానే తీసుకుని ప్రతి నెల పెన్షన్లు అయితే ఇస్తున్నారు. లింకప్ చేసి ఆధార్ కార్డు ప్రామాణికంగా తీసుకొని బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో మనకు పెన్షన్లు అయితే ఇచ్చారు. ప్రస్తుతం వచ్చేసి మనకి ఏం చేశారంటే రేషన్ కార్డు కనుక ప్రామాణికం తీసుకున్నట్లయితే one state one ration card లాగా నాలుగు పథకాలు ఉంటే నాలుగు పథకాలు ఒకదాంట్లో లింక్ చేయబోతున్నారు కదా. సో అలాంటి విధానం తీసుకొస్తే మాత్రం రేషన్ కార్డు లేని వారు కట్ చేస్తే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. సో అందుకని చెప్పేసి రేషన్ కార్డుకు సంబంధించి ప్రభుత్వం ఇప్పుడు ఆసరా పెన్షన్లు దాదాపు పది లక్షల మంది అప్లికేషన్ చేసుకున్నారట. క్షేత్రస్థాయిలో పరిశీలన అయితే ఉండబోతుంది, వెరిఫికేషన్ అయితే రెండు రకాల బెనిఫిట్ తీసుకురాబోతున్నారు. అందులో వచ్చేసి భర్త చనిపోయిన వారికి విత్ ఇన్ ట్రాన్స్ఫర్ చేసే విధంగా, దాంతోపాటు కొంతమంది పెన్షన్ తీసుకున్నారు పూర్తిగా చనిపోతారు కాబట్టి అటువంటి వారు ఎంతమంది ఉన్నారు లెక్క తీస్తున్నారు. ఇక రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నాలుగు వేల పదహారు రూపాయలు ఆరు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తామని చెప్పింది కదా. సో అయితే ఇందుకు సంబంధించి ప్రభుత్వం మరొక రెండు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం దగ్గర బాండ్లను అయితే ఆర్బీఐ వేలంలో అయితే పెట్టిందనమాట. రెండు వేల కోట్ల రూపాయలు అప్పు అయితే తెచ్చుకుందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని పథకాలు అయితే అమలు అవుతున్నాయి. ఇప్పుడు శాలరీస్ ఇవ్వాలి, దాంతోపాటు ఉద్యోగులకు సంబంధించి ఇటు మరొకటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఐదు లక్షల రూపాయలు అంటే ప్రతి గ్రామానికి పదకొండు కోట్ల పన్నెండు కోట్ల ఇలా అయితే ఎంతమంది లబ్ధిదారులు ఉంటే అంతమంది బట్టి ప్రభుత్వం నుంచి తాజాగా సీఎం రేవంత్ రెడ్డి ఒక గ్రామానికి అయితే చెక్కులు కూడా రిలీజ్ చేశారు. సేమ్ అదే యాజ్టీజ్గా కొనసాగుతుందన్నమాట. ఇక మరొకటి తెలంగాణలో ఇప్పటికే వ్యవసాయ కూలీలు ఉంటారు కదా, వారికి అయితే ఆరు వేల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే వారి ఖాతాలో ఎంతమంది ఉన్నారో వారికి పేర్లు చదివి మాత్రం ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధానం అయితే కొనసాగుతుంది. ఇక రైతు భరోసా సంబంధించి చూసుకున్నట్లయితే ఆ ప్రభుత్వం చెప్పింది అంటే ఆరు వేల రూపాయలు అయితే అందజేస్తామని చెప్పింది కదా, అమౌంట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది అనమాట. సీఎం రేవంత్ రెడ్డి ఎట్టకేలకు ఖాతాలు అయితే జమ అవుతాయి అనమాట. సో రాష్ట్రంలో ఆరు పథకాలు ఏదైతే ఇప్పుడు నాలుగు పథకాలు ఉన్నాయో నాలుగు పథకాల్లో ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ఏమేమి పథకాలు అందుతున్నాయని చెప్తానండి. ఒకటి కొత్త రేషన్ కార్డులు వస్తాయి, కొంతమందికి ఏమో ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నాయి, కొంతమందికి ఏమో ఆ వ్యవసాయ కూలీలకు ఆరు వేల రూపాయలు వస్తున్నాయి, కొంతమంది రైతు భరోసా వస్తుంది అనమాట. సో కొంతమందికి నాలుగు పథకాలు వచ్చే ఛాన్స్ ఉంది, కొంతమందికి మూడు పథకాలు అయితే వస్తున్నాయి. సో సీఎం రేవంత్ రెడ్డి ఎట్టకేలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు, విడుదల చేశారు, పథకాలు ప్రారంభించడం జరిగిందనమాట. సో అయితే పైసలు ఎప్పుడు వస్తాయని చెప్పేసి చాలా మంది ఎదురు చూస్తున్నాం. పైసలను ముచ్చట చెప్తున్నట్టయితే రైతు భరోసా అనేది నైట్ అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి అకౌంట్లు అయితే జమ అవుతాయి. తెల్లారిసరికి మీ ఫోన్లోకి మెసేజ్ అయితే వస్తాయి రైతు భరోసా పడ్డట్టు. ఇక వ్యవసాయ కూలీలకు కూడా సేమ్ అదే యాజ్టీజ్గా ఉంటుంది. ఇప్పుడు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం ఏం చేసిందంటే తాజాగా చాలామంది అనర్హులుగా ఉండడం, కొంతమంది అప్లికేషన్ చేసుకోవడానికి దరఖాస్తు ఇవ్వాలని టైం ఇవ్వడంతో ఫిబ్రవరి ఫస్ట్ వీక్ నుంచి మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు ఈ పథకాలన్నీ కూడా ఇస్తామని చెప్పారు కదా. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి కదలికలు అయితే రావడం జరిగింది అనమాట. బడ్జెట్లు అయితే కేటాయించబోతున్నారు. ఇందులో ఎంత పెట్టబోతున్నారు ఏందనేది చూసుకున్నట్టు ఇప్పుడు ప్రతి నెల కూడా వెయ్యి కోట్లు ఖర్చు అవుతుంటే ఇంతకు అదనంగా యాడ్ చేసి రెండు వేల కోట్లు ఖర్చు చేయాలని చూస్తున్నారు. ఈ నెల పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా ఆల్రెడీ ఇరవై మూడు తారీఖు నుంచి పెన్షన్లు అయితే అందిస్తున్నారు. ఈ రోజు ఇరవై ఆరు తారీఖు ఆదివారం కాబట్టి కొంతమందికి ఇస్తున్నారు పోస్ట్ మ్యాన్. రేపటి నుంచి అయితే అందరికీ వస్తాయి అనమాట. అయితే ఎన్ని జిల్లాల వరకు వస్తాయంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పది జిల్లాల ఉన్నటువంటి ఏదైతే అందరికి కూడా పెన్షన్లు అనేది అందిస్తున్నారండి. ఏ ఏ జిల్లాల వారికి ఇస్తున్నారు ఏంటనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. అంటే ఆదిలాబాదు, భద్రాద్రి కొత్తగూడెం, అదేవిధంగా హన్మకొండ జిల్లాలతో పాటు జగిత్యాల, జనగాం, జయశంకర్, భూపాలపల్లి, కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం. సో కొన్ని జిల్లాలకు అప్డేట్ అవుతున్నాయి. ఆల్రెడీ కొన్ని జిల్లాల్లో పూర్తి అవుతుంది అనమాట. సో ఎప్పటి వరకు అందిస్తారంటే మనకు ఫిబ్రవరి పది తారీఖు లోపు అయితే మిగతా జిల్లాలు కూడా అప్డేట్ అవుతాయి అనమాట. తీసుకున్న వారు రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు తీసుకుంటే ఎస్ అని, తీసుకోకపోతే నో అని తెలియండి. అయితే రాష్ట్రంలో మీకు ఒకవేళ కొత్త రేషన్ కార్డులు వచ్చినా, లేదంటే రైతు భరోసా డబ్బులు వచ్చినా, ఆ రైతు వ్యవసాయ కూలీల డబ్బులు వచ్చినా కూడా, ఇందిరామహిళకు సం పేరు వచ్చినా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ జిల్లా కావచ్చు, మీ వివరాలు.
ఇతరులు కూడా తెలిసే అవకాశం అవుతుంది. ఇక ఒకవేళ పేరు రాకపోతే పరిస్థితి ఏంటి అని చాలా మంది డౌట్ ఉంది. ఇది చాలా ఇంపార్టెంట్. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని రైతు భరోసా, అదేవిధంగా ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, indriammaillu రాష్ట్రంలో ప్రతి గ్రామంలో ఎంపిక చేసి ఒక గ్రామాన్ని వారందరికీ అందించాలని నిర్ణయం తీసుకోవడంతో ప్రధాన కార్యదర్శి సిఎస్ శాంతికుమార్ వెల్లడించడం జరిగిందనమాట. అయితే నాలుగు పథకాలు ఉన్నాయి కదా, ఈ నాలుగు పథకాలు గాను రేషన్ కార్డుకు సంబంధించిన ఎవరైనా ఉండాలంటే తప్పనిసరిగా ప్రత్యేకంగా టీము తహసీల్దార్ కంప్లీట్ చేయాలి. indriammailluకు గాను ఎంపీడీఓ ఆధ్వర్యంలో టీం ఉంటుందన్నమాట. రైతు భరోసాకు గాను మండల వ్యవసాయ అధికారిని ఏమైనా సంప్రదించాలి. డిప్యూటీ తహసీల్దార్ లేదా రెవెన్యూ టీం అయితే ఉంటుంది. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా సంబంధించి ఉపాధి హామీ ఏదైతే పథకం ఏపీఓ టీం ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకోవాలని సిఎస్ సూచించడం జరిగిందనమాట. సో మొత్తానికి వీళ్ళకైతే కంప్లీట్ అయితే చేయాలన్నమాట. ఎందుకు అంటే ఏ పథకం వచ్చింది, మీకు ఏ పథకం రాలేదని చెప్పేసి ఆ అప్లికేషన్లు కూడా ఇవ్వాల్సిన బాధ్యత అయితే ఉంటుందన్నమాట మన పైన. రైతు భరోసా నిధులు అనేది మనకు రేపు ఉదయం కల్లా డబ్బులు అయితే పడతాయండి, ఆరు వేల రూపాయలు. కొంతమందికి ఏమో రెండు రకాలు పడుతున్నాయి, ఆరు వేలు ప్లస్ ఆరు వేలు పన్నెండు వేలు రైతు భరోసా. అంటే రైతు భరోసా అనేది తండ్రి పేరు మీద నుండి కొడుకులు కనుక ఈ తండ్రి పేరు మీద జాతీయ ఉపాధి హామీ లేని కార్డు లేనప్పుడు ఆ లిస్ట్ ప్రకారం చూసుకున్నట్లయితే రెండు.